హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియో లోపల తుపాకులగూడెం సినిమా. ఇది నక్సల్స్ బ్యాక్గ్రౌండ్ తోటి వచ్చిన సినిమా అనుకున్నాను, కానీ సినిమా చూశాక అర్థమైంది పక్కా కామెడీ సినిమా అని. ఈ సినిమా గురించి రివ్యూ ఈరోజు వీడియోలో చెప్పకబోతున్నాం. రెబల్స్ ఆఫ్ తుపాకులగూడెం అంటూ వచ్చినటువంటి ఈ సినిమా మొత్తం కొత్త నటీ నటులతో వచ్చింది. చూడ్డానికి నక్సల్ బ్యాక్గ్రౌండ్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది పక్కా కమర్షియల్ కామెడీ సినిమా. అవును, ఒక కొత్త రకమైనటువంటి కథా పాయింట్ తోటి వచ్చింది ఈ సినిమా. నిజంగా దర్శకుడు కథను తెరకెక్కించిన విధానం చాలా కొత్తగా అనిపించింది. న్యాచురల్గా మనకు డైలీ చూసే సినిమాల కన్నా ఇక్కడ డైరెక్టర్ చేసినటువంటి, ప్రజెంట్ చేసినటువంటి విధానం చాలా కొత్తగా ఉంది. ఈ సినిమాకి మ్యూజిక్ మణి శర్మ ఇచ్చారండి. నిజంగా సినిమాని ఒక లెవెల్కి తీసుకెళ్ళిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అదేవిధంగా హీరోయిన్ కావచ్చు, కొత్త నటీనటులు కావచ్చు, అందరూ కూడా చాలా మంచిగా యాక్షన్ చేశారు. ఎక్కడ వాళ్ళు కొత్త వాళ్ళన్న ఫీలింగ్ లేదు. మెయిన్గా హీరో క్యారెక్టర్ మొత్తం సినిమాను ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వెళ్తుంది హీరో క్యారెక్టర్. అదేవిధంగా చాలా చక్కని పర్ఫార్మెన్స్ చూపించారు. ఊరి వాళ్ళందరినీ రిస్క్లో పడేసి అతడు ఊరోళ్ళందరినీ ఉరికిచ్చిన విధానం నిజంగా కామెడీ తెప్పిస్తుంది. సినిమా కొన్ని చోట్ల కొద్దిగా బోరింగ్గా అనిపించింది, కానీ వెంటనే డైరెక్టరు ఏదో ఒక ట్విస్ట్ తోటి, సస్పెన్స్ తోటి సినిమాను పైకి లేపాడు. కాబట్టి ఒక్క పావు గంట మనం సినిమాలో కూర్చుంటే తర్వాత సినిమానే మనల్ని లోపలికి తీసుకెళ్తుంది. ఇందులో చెప్పుకోవాల్సిన క్యారెక్టర్ రాజన్న క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ లాగా అనిపించిందండి. చాలా బాగుంది. ఈ మధ్య కాలంలో ఇట్లాంటి క్యారెక్టర్స్ని మనము తక్కువ చూస్తున్నాము. నక్సల్స్ బ్యాక్డ్రాప్లో రావడం, విలన్ గురించి ఉన్నటువంటి సస్పెన్స్ అండ్ అదేవిధంగా నవ్వించేటటువంటి కామెడీ పాత్రలు చాలా బాగా ఉన్నాయి. సో ఈ సినిమాలో కామెడీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఓటీటీలో వచ్చినటువంటి సినిమాలో ఈ మధ్య కాలంలో ఈ సినిమా అయితే చక్కటి సినిమా అండ్ మంచి రెస్పాండ్ తోటి ఉంది. నాకైతే సినిమా బాగా నచ్చింది. దీనికి నేను ఇచ్చేటటువంటి ఓటింగ్ వచ్చేసి 3/5 ఇస్తున్నానండి. మంచి ఒక కొత్త కాన్సెప్ట్ ఉన్నటువంటి సినిమా. కామెడీ మాత్రం చాలా బాగుంది, పాటలు హైలైట్గా ఉన్నాయి. సినిమా కొన్ని ప్లేసెస్లో కొద్దిగా బోర్ అనిపించింది కావచ్చు, కానీ ఓవరాల్గా సినిమా మాత్రం చాలా బాగుంటుంది. ఒక మంచి ఫీలింగ్ తోటే దర్శకుడు మనం ప్రేక్షకుల్ని మెప్పించేలాగా సినిమా తీయడం జరిగింది. ఇంకా విషయానికి వస్తే డైరెక్టర్కి కూడా ఇది ఫస్ట్ సినిమా. ఎటువంటి అనుభవం లేకపోయినా ఇటువంటి మంచి సినిమా తీయగలగడం నిజంగా చిత్ర యూనిట్కి మనం కంగ్రాట్స్ చెప్పుకుందాం. Thank you for watching. And మీకు నా ఛానల్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాదాపు 1.5 మంత్ తర్వాత ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. మళ్ళీ ఇప్పటి నుంచి రెగ్యులర్ వీడియోస్ పక్కా ఉంటాయి. Thank you for watching.